ఈ కురుక్షేత్రం అయినాక కౌరవులు మళ్ళీ పాండవులకి ఇద్దరికి యుద్ధం అవుతుంది కదా, అప్పుడు ఎవరు విన్ అవుతారో? పాండవులే విన్ అవుతారు. సో పాండవ విన్ అయినప్పుడు యుధిష్ఠిర్ మహారాజు ధర్మరాజుని రాజుగా పెడతారు. అర్జున వచ్చేసి వాళ్ళ సైన్యాధిపతిగా ఉంటారు. భీష్మదేవ ఆడంతా చూసుకుంటూ ఉంటారు, ఆడితేనేమో ఏమున్నా చూసుకుంటాడు. సో ఒకసారి ఏమవుతుంది, భీమదేవునికి ఏమో ఒక డౌట్స్ వస్తాయి. డౌట్ వచ్చినప్పుడు వాళ్ళ అన్నని అడగాలని చెప్పేసి యుధిష్ఠిర్ మహారాజు ఆస్థానంకి, వాళ్ళ ఒక రాజ్యం ఉంటుంది కదా, రాజ్యంలో ఒక్కొక్కరికి ఒక అంతఃపురం ఉంటుంది. సో యుధిష్ఠిర్ మహారాజు దగ్గర ఒక డౌట్ ఉంది అడిగితే అని భీమదేవుడు పోతా అంటాడు. పోతున్నప్పుడు ఏమవుతుంది, అక్కడ యుధిష్ఠిర్ మహారాజు పనుకుంటారు. పనుకున్నప్పుడు భీమదేవుడు పోయి వాళ్ళ దగ్గర మాట్లాడాలని పోతా అంటే వాళ్ళు అక్కడ ఆస్థానంలో కొంతమంది సైనికులు ఉంటారు. వాళ్ళు చెప్తారు, మీ అన్న యుధిష్ఠిర పనుకున్నాడు, కొంచెం వెయిట్ చేయప్ప, మళ్ళా గంటే పోదు అని. సరే అని భీమదేవుడు అక్కడ పనుకుంటారు. పనుకున్నప్పుడు ఏమవుతుంది, పనుకుంటారు వాళ్ళు, భీమదేవుడు అక్కడ వెయిట్ చేస్తున్నారు, కూర్చుంటారు, అన్న లేస్తే పోయి మాట్లాడదామని. అందుకే మనం ఎవరైనా పనుకుంటే పెద్దవాడు డిస్టర్బ్ చేసేయలే కదా. సో ఆ టైంలో అక్కడ ఏమవుతుంది, ఒక వ్యక్తి వస్తాడు. ఎవరొక వ్యక్తి అంటే దూరం నుంచి నడుచుకొని వస్తుంటారు. చూసేదానికి రేషం బట్టలు వేసుకుంటాడు, బాగా ఫుల్ డెకరేషన్ చేసి అలంకారంలో ఉంటాడు. పైన కిరీటం పెట్టుకుంటాడు. దానికి రాజుకి ఏమేమని లక్షణాలు ఉంటాయి కిరీటంలో, ఆ లక్షణాలన్నీ ఉంటాయి. వాడు దగ్గరకు వస్తా వస్తా అంటాడు. వస్తా వస్తా చూస్తే వాని ముఖం అంతా నల్లగా ఉంటుంది, లోపలికి పోయి ఉంటుంది, ముడతలు ముడతలు ఉంటుంది. చూసేదానికి ఫుల్ నల్లగా కురూపిగా ఒకసారి చూడనీకే అయ్యదు అట్లా ఉంటాడు, ఘోరంగా ఉంటాడు. అయితే బట్టలు ఏమేసింటాడు, రాజ రూపంలో వేసింటాడు. వచ్చేసి యుధిష్ఠిర్ మహారాజు ఉన్నాడా అని అడుగుతాడు. సేమ్ భీమాదేవుడికి ఏం చెప్తున్నారు కదా, అదే భటుడు వాళ్ళకి అదే సమాధానం ఇస్తారు. లేదు యుధిష్ఠిర్ మహారాజు పనుకున్నారు, తర్వాత మీ దగ్గర మాట్లాడతారు అని. తర్వాత భీమదేవుడు వాళ్ళు చెప్తారు, ఎందుకు వచ్చినాడు అడుగు, ఎవరు అతను అడుగు అంటే, నేను ఎవరనేది మీకు ఎందుకు, నాకు కొన్ని ప్రశ్నలు ఉన్నాయి, అవి అడుగుతాము యుధిష్ఠిర్ మహారాజుతో అని వచ్చినాను అంటారు. సో భీమదేవునికి కోపం వస్తుంది, మా అన్న దగ్గరే ప్రశ్న అడగల, నన్ను ప్రశ్న అడగండి నేను చెప్తాను అంటారు. అప్పుడు ఆ వ్యక్తి తమాషా చేస్తాడు, అంటే నువ్వు ఓన్లీ తినేదానికి యుద్ధం చేసేదానికి మాత్రమే పనికి వస్తావు, నీకేం నేను చెప్పేది అంటారు. సో భీమదేవునికి కోపం వస్తుంది, లేదు లేదు నాకు కూడా జ్ఞానం ఉంది, నేను చెప్తాను, దయచేసి అడుగు అంటారు. అడిగినప్పుడు వాళ్ళు వస్తారు, వాళ్ళు క్వశ్చన్ వేస్తారు. ఏమంటారంటే, నేను ఇట్లా దారిలో వస్తా అంటే, వస్తున్నప్పుడు ఏమైతుంది, ఒక వ్యక్తి ఒక సూది తీసుకున్నాడు. ఆ సూదిలో లాస్ట్లో ఒక చిన్న బొక్క ఉండదు కదా, రంధ్రము, దాంట్లోకి ఏనుగు దూరిచ్చేసినాడు. అయితే తోక మాత్రం పట్టుకోలేదు అని చెప్తాడు. ఏనుగు వెళ్ళిపోయిందంట, తోకేమైంది, ఆడ చిక్కేసుకుంది అని. సో ఈ క్వశ్చన్కి ఏందో భీమకి చాలా కోపం వస్తుంది, ఎట్లా మాట్లాడతారు నువ్వు, ఏం పోయింది, ఏనుగు పోయింది అంటాను, తోక మాత్రం చిక్కేసుకుంది అంటున్నావు కదా అని. ఇది క్వశ్చన్ రాంగు అంటాడు. భీమా నీకు తెలియదంటే నువ్వు రాంగ్ అంటున్నావు అని అంటారు. భీమా కోపం వస్తుంది. సరే ఇంకో క్వశ్చన్ అడుగుతాను చెప్తావా సమాధానం అంటారు. సరే చెప్పండి అంటారు. అప్పుడు ఇంకో క్వశ్చన్ ఏమడుగుతాడు అంటే, చిన్నవి 4 కుండలు ఉంటాయంట, ఒకటి పెద్ద కుండ ఉంటుంది. పెద్ద కుండలో ఫుల్ నీళ్ళు నింపేసింటారు. అవి తీసుకొని చిన్న కుండకి వేస్తే ఫుల్ సమంగా అవుతాయి. మళ్ళీ దాన్ని వాపస్ వేస్తే పెద్ద కుండ నిండుదంట, ముక్కాలు భాగం ఉంటుందంట. దీనికి ఏమి ఆన్సర్ అంటారు. భీమా కోపం వస్తుంది, నువ్వు నన్ను కావాలని ఏం చేస్తానో తప్పు పట్టిస్తాను, నీది క్వశ్చనే రాంగ్ ఉంది అంటారు. లేదు లేదు నువ్వు ఆన్సర్ చెప్పాలంటే లేదు ఇది తప్పు అంటాడు. లాస్ట్కి ఇంకో ప్రశ్న వేస్తాను అదన్నా చెప్పు అంటారు. ఏమప్ప అంటే ఒక చేను ఉంటుంది పంట, ఆ పంటకి చుట్టూ ఫెన్సింగ్ వేసింటారు. లోపలేమి ఆవులు మేకలు పోయి తినుకోకుండా ఫెన్సింగ్ వేసింటారు. అయితే మేకలు ఆవులు పోయి అది తింటారంట. ఈ ఫెన్సింగ్ ఈ వేలి అనేది లేసిపోయి లోపల ఉండేదాన్ని తినేస్తానంట. ఈ క్వశ్చన్ అడిగేది నువ్వు కంచె చేను మేస్తాందని. ఇది ఈ క్వశ్చన్ అడిగేది నువ్వు భీమదేవుని గద తీసుకొని కొట్టకపోతాడు. అప్పుడు అతను పారిపోతాడంట. ఎందుకంటే నువ్వు ప్రశ్నని ఎట్లా అడుగుతున్నావు అంటే ఏది సాధ్యం కాదు అది నువ్వు సాధ్యం అని చూపిస్తాను, ఇదన్నీ తప్పని చెప్పేసి వానికి కొట్టకపోయినప్పుడు ఆ ఇతడు పారిపోతాడు. పారిపోయి మళ్ళీ వస్తాడు. భీమా నీకు నిజంగా జ్ఞానం ఉంటే ఇది ఒక్కదానికి ఆన్సర్ చెప్పొచ్చాలని మళ్ళీ అడుగుతాడు క్వశ్చన్. ఏం అడుగుతాడు అంటే రెండు పెద్ద కొండలు ఉంటాయి, సెంటర్లో ఒకే ఒక దారి ఉంటుంది. ఆ దారిలో భక్తులందరూ భగవంతు నామ జపం చేసుకుంటా ముందుకు పోతా అంటారు. పోతున్నప్పుడు ఏమైంది, ఒక కొండపై నుంచి పెద్ద రాయి వచ్చి పడిపోతుంది. ఆ రోడ్డు ఉంది కదా, దానికి అడ్డం పడిపోతుంది. ఎంతో మంది వచ్చి ట్రై చేస్తారంట ఆ బండను తీసేకి, ఎవరికి సాధ్యం కాదు. అయితే ఒక బ్రాహ్మణుడు వచ్చి వాళ్ళ కంచె ఉంటుంది కదా పంచ, దాంట్లో ఒకే ఒక దారం తీసి దానికి చుట్టూ ఇట్లు తీసేసి వచ్చేసిందంట. అప్పుడు భీమకి కోపం వస్తుంది. 100 మంది వచ్చి తీసే కానీ రాయి ఒక బ్రాహ్మణుడు వచ్చి ఖర్చులోని ఒక పోగు తీసి కట్టే తీసిన అంటే ఇది ఎంత ఆశ్చర్యము, ఈ రోజు నువ్వు నా చేతిలో చనిపోయినవి ఇంకా అని చెప్పేసి వాని కొట్టేకి పోతాడు. అప్పుడు వాడు పారిపోతాడు. తక్షణమే భీమా జోరుగా అరుస్తాడు కదా, అప్పుడు ఆ టైంకి యుధిష్ఠిర్ మహారాజు వస్తారు. యుధిష్ఠిర్ మహారాజు వచ్చేసి ఏమైంది భీమా ఎందుకు అరుస్తున్నావు అని చెప్తే ఇట్లా ఇట్లా క్వశ్చన్స్ అడిగినారంటే అప్పుడు యుధిష్ఠిర్కి కోపం వస్తుంది. ఫస్ట్ ఆ వ్యక్తిని పట్టుకోండి, ఆ వ్యక్తిని చంపేయాలని పోతారు. ఎంత వెతికినా ఆ వ్యక్తి చిక్కడు. ఎవరప్ప ఆ వ్యక్తి అంటే కలినే ఆ వ్యక్తి అంటే. సో కలిది ప్రతిరూపం అది. కలి చూసేకి నల్లగా ఉన్నాడు, ఒకసారి ఘోరంగా ఉన్నాడు, అయితే వాడి బట్టలు మాత్రం చాలా ఉన్నాయి. అదే తరనే కలియుగంలో ఉండే మనమంతా పైన చూసేకి బాగానే ఉంటాం, అయితే లోపల గుణాలు ఎవరికి తెలుసలే, మంచోళ్ళ చెడు అని. బయట చూసేకి మాత్రం చాలా బాగుంటుంది కదా అలాగే. సో అప్పుడు ఏం భీమా వాళ్ళు ఏం క్వశ్చన్ అడిగి నువ్వు ఎందుకు కోపంగా ఉన్నావు అంటే అప్పుడు యుధిష్ఠిర్ మహారాజ్కి భీమా చెప్తారు, ఇలా క్వశ్చన్లు అన్నీ అడిగినాడు. అప్పుడు యుధిష్ఠిర్ మహారాజ్ చెప్తారు, అయితే వాడు చెప్పిందన్నీ సత్యమే, ఇవి కలియుగంలో సిమ్టమ్స్, ఏమంటారు ఒక లక్షణాలు. కలియుగంలో నెక్స్ట్ కలి ప్రవేశిస్తే ఏమేమి లక్షణాలు ఉంటాయి కదా అవన్నీ చెప్పిపోయినాడని. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని అంటే వాళ్ళ అన్నని యుధిష్ఠిర్ అని అడిగితే అప్పుడు భీమాకి ఒక్కొక్కటే ఎక్స్ప్లెయిన్ చేస్తారు యుధిష్ఠిర్ మహారాజ్. ఏమంటే ఫస్ట్ ఏం క్వశ్చన్ అడిగింది,
ఏనుగు.
ఏనుగు
ఒక సూది మొన, అది ఒక రంధ్రం ఉంటుంది, దాంట్లో ఏనుగు పోయింది తోక పెట్టుకుంది. అట్లా కలియుగంలో ఏమైతుందంటే పెద్ద పెద్ద ఘోరాలు చేసిన వాళ్ళందరూ తొందరగా బయటకు వస్తారు శిక్ష నుంచి. చిన్న తప్పు చేస్తే
పోతారు,
ఏం చేస్తారు? పోయి పోలీస్ స్టేషన్ చేసి కొట్టేస్తారు.
పోతారు,
పెద్ద పెద్ద ఘోరాలు చేసిన వాళ్ళకి ఏం చేస్తారు? ఆ రకంగా వాళ్ళు బయటకు వస్తారు.
వదిలేస్తారు.
ఇది Kali Yuga లక్షణమా కాదా?
అవును.
సెకండ్ ఏమంటే వాళ్ళు చెప్పారు, ఒక పెద్ద కుండలో నీళ్లు చిన్న కుండకేస్తే నిండిపోతుంది. అయితే చిన్న కుండ నీళ్లు పెద్ద కుండకేస్తే నిండదు. అంటే ఒక తండ్రి ఇంట్లో తండ్రి వాళ్ళ ఇంట్లో నలుగురు ఐదు కొడుకులు ఉన్నా ఒకే రకంగా ప్రేమ అందరికీ పంచుతారు. అయితే కొడుకులు పంచరు ఎప్పుడు కానీ అది సాధ్యం కాదు.
తండ్రిని తల్లిదండ్రులు
సో ఇది ఎవరు చెప్పింది? కలి.
కానీ
మనం దీనికి బాధపడే అవసరం ఏంటంటే ఇది కలి లక్షణం. ఒకటి పెద్ద తప్పు తొందరగా మాసిపోతుంది, చిన్న తప్పు అట్లే ఉంటుంది. రెండోది వచ్చేసి తల్లి పంచిన ఒక ప్రేమ బిడ్డలు పంచేకి కష్టం. మూడోది ఏం చెప్తున్నారు?
కంచె చేను.
కంచె చేనుని మేస్తుంది.
కంచె
సో ఎవరైతే మనకి రక్షణ ఇయ్యాలో వాళ్ళు రక్షణ ఇచ్చేయాలి. ఇది చాలా ఘోరం, కరెక్టే కదా? దానికని ఇంకోటి చాలా ఘోరంగా ఈ కథలో చెప్తాను. ఏమంటే తల్లి కడుపులో ఉండే బిడ్డని ఇప్పుడు చంపేస్తుంది. యాక్చువల్లీ చంపదు, అలాంటి ఘోరం ఉంది. ఇంకా కొన్ని కొన్ని కంట్రీస్లో ఏమంటే చాలా ఫేమస్ అయినది మాంసం ఏమంటే అప్పుడే పుట్టిన బిడ్డ ఏమని చనిపోతే దాన్ని ఎత్తుకొని కోసుకొని తినేస్తారు. అలాంటి కల్చర్ సహా చైనా కంట్రీస్లో ఇప్పటికీ ఉంది. సో అది మనం ఘోరం అనుకుంటే కడుపులో ఉన్న బిడ్డ చంపేది ఘోరమే, కరెక్టే కదా? సో ఈ ఘోరాలన్నీ కలియుగంలో ఉన్నాయి. సో నాలుగోది ఒకే క్వశ్చన్ అడుగుతారు, రెండు కొండలు సెంటర్లో ఒక రాయి పడింది, ఎవరిపైన తీసేయగలని. సో రెండు కొండలు ఏమప్పంటే మనం ఒకటి భక్తి మార్గం పోవాలని ఒకటి, ఇంకోటి వచ్చేసి మనది భౌతిక ప్రపంచం అని కోరికలు. ఈ పక్క పని చేయాలా, ఈ పక్క భక్తి చేయాలా. ఇది ఎప్పుడు ఏమైంది, సెంటర్లో మనము భక్తి చేసుకుంటూ ముందుకు పోతాంటాం. అప్పుడు ఏమైంది, ఈ కొండ ఒకటి సెంటర్లో పడిపోతుంది కదా రాయి, దాన్నే ప్రాబ్లమ్స్. ఆ ప్రాబ్లమ్స్ వచ్చేసి ఆ రూట్లో పడిపోతుంది. పడిపోయినప్పుడు మనము ఇంట్లో ఏమైనా కొంచెం సమస్య అయితే భక్తి చేసేకే వెళ్ళా, ఇంకో పక్క పైకి వెళ్ళా, ఈ పక్క కొండ ఈ పక్క కొండ, భక్తి మార్గం పైకి వెళ్ళా, వేరే ఏమైనా చేద్దామంటే దానికి వెళ్ళా. సో ఈ అడ్డం పడిపోయింది రాయి. అప్పుడు ఎంతో మంది వచ్చి ట్రై చేసినా రాయి తీసేకెళ్ళే. అదే తర మనకి ఎంతో మంది వచ్చి సహాయము ఇంకోటి ఏమైనా చేసినా కూడా భక్తి మార్గంలో ముందు పైకి సాధ్యమే కాదు. అయితే అప్పుడు ఏం చెప్తారు, ఒక ముసలాయన వచ్చి తన కచ్చలోని ఒక పోగు తీసి కట్టే తీస్తారన్నారు కదా. సో ఆ ముసలాయన ఎవరంటే గురువు. ఆ దారం వచ్చేసి ఏమప్పంటే హరే కృష్ణ మహామంత్రం. ఎప్పుడు ఆ హరే కృష్ణ మహామంత్రాన్ని కట్టి, అంటే ఈ మన భవబంధనాలకన్నీ కట్టి తీసేస్తే భక్తి మార్గం సులువైందండి. సో కలియుగంలో హరే కృష్ణ మహామంత్ర గురించి ఖుద్దంగా కలి పురుషులే చెప్పినాడు. మనం దేవతలు చెప్తే నమ్మలేం అనుకోండి, ఒక్కొక్కరు ఒక దేవత నమ్మితే వాళ్ళని నమ్మొద్దు. ఇప్పుడు దేవతలు నమ్మొద్దు, వేరే ఎవరిని నమ్మొద్దు. ఎవరు చెప్పినారు? ఖుద్దంగా కలినే చెప్పినాడు. సో కలి ఏం చెప్పినాడు, జపం చేసే తప్ప జపం చేయకుంటే నేను మీకే ప్రవేశిస్తా, మీ మైండ్లో ప్రవేశిస్తా అని కలి పురుషులే చెప్పినాడు. అందువల్ల వాళ్ళు హింట్ ఇచ్చినారు, జపం తప్ప వేరే ఏమీ అవసరం లేదని. దానికి యమధర్మరాజు ఒక కథలో వస్తుంది. యమధర్మరాజు ఏం చెప్తారంటే, ఎవరికైనా నరకం పోయేదానికి ఇష్టం ఉంది అంటే వాళ్ళు దయచేసి హరే కృష్ణ మంత్రం జపం చేయదండి అని చెప్తారు.
దయచేసి చేయొద్దండి ఎవరు. ఎందుకంటే ఎక్కడ పోవాలంటే ఇష్టం ఉంటే యమలోకం, నరకలోకానికి.
నరకానికి.
సో ఎవరికైనా నరకలోకానికి రావద్దు, నరకలోకానికి మీరు ప్రవేశించకూడదు అనే మనసు ఉంటే వాళ్ళు మాత్రమే జపం చేయించాలి అని అంటారు. ఓకేనా? హరే కృష్ణ.
హరే.